ఈ ఫేస్ ప్యాక్తో ఇన్స్టాంట్గా మన ముఖంలో డైమండ్ లాంటి గ్లో రావడమే కాకుండా నలభై దాటినా ఇరవైలానే కనిపిస్తారు. అసలు ఖర్చు కానీ కెమికల్స్ కానీ లేకుండా ఇంట్లోనే ముడతలు పోయి పార్టీ గ్లో వస్తుంది ఫేస్లో. దీనికోసం విలువైన బ్యూటీ ప్రొడక్ట్స్ కొనాల్సిన పని లేదు. పార్లర్స్కి వెళ్ళి గంటల కొద్దీ టైం, వేలల్లో మనీ ఖర్చు ఉండదు.
చాలా
చాలా సింపుల్గా ఇంట్లోనే రిస్క్ లేకుండా అందాన్ని రెట్టింపు చేయాలంటే ఇలా చేయండి చాలు. ముఖంలో ట్యాన్ పోయి మెరుపు రావాలంటే సహజంగా లాక్టిక్ యాసిడ్ గుణాలుండే ప్రొడక్ట్స్ వాడితే సరిపోతుంది. ముఖ్యంగా మృతకణాలు పోతేనే ముఖం క్లియర్గా అందంగా కనిపిస్తుంది.
అన్ని
ప్రయోజనాలు ఈ ఒక్క ప్యాక్లోనే ఉంటాయి. దీనికోసం నేను నాటు గులాబీ రేకులు తీసుకుని నీడలో వారం రోజుల పాటు ఆరబెట్టి ఈ గులాబీ పొడిని రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇందులోనే రెండు స్పూన్ల శనగపిండి, స్పూన్ల పెరుగు వేసి బాగా కలిపి ఫేస్ క్లీన్ చేసి ఫేస్కి, నెక్కి, ఇలా హ్యాండ్కి కూడా అప్లై చేసి ఫార్టీ మినిట్స్ ఉంచి తర్వాత కాస్త ముఖాన్ని తడిచేసి ప్యాక్తోనే స్క్రబ్లా ఐదు నిమిషాలు చేసి చల్లని నీళ్ళతో ముఖం కడుక్కోవాలి.
రెండు దీనివల్ల.
దీనివల్ల ముఖం పైన మొటిమలు మచ్చలు పోయి చర్మం తెల్లగా మారుతుంది. చర్మం ఎప్పుడూ సాఫ్ట్గా మెరుస్తూ కనిపిస్తుంది. ఎరుపుదనం కూడా పోయి సన్ బర్న్ నుంచి ప్రొటెక్ట్ చేసి ముడతలను తగ్గిస్తుంది.